స్వీట్ హౌస్లోనైతే ఎక్కువ మంది ఇష్టపడేదైతే దాల్ ముడి కదా. దీన్ని అయితే ఈజీ ప్రాసెస్లోనైతే చేశాను, చాలా బాగా వచ్చింది. మనం ఇంట్లో చేసుకుంటేనైతే హైజెనిక్గానైతే చాలా టేస్ట్ ఉంటుంది. దాల్ ముడి చేసుకోవడానికి అయితే ఫస్ట్ మసూర్ దాల్ని తీసుకోవాలి. షాపులలోనైతే గుండు పప్పు అంటేనైతే ఇస్తారు మసూర్ దాల్ది. అది తీసుకొని అయితే ఒక పావు కేజీ అయితే ఫస్ట్ నీటిలోనైతే నైట్ అంతా నానబెట్టుకోవాలి. దాన్ని అయితే మార్నింగ్ అయితే ఒక కాటన్ క్లాత్లో వేసి అయితే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్. ఆరిన దాన్ని అయితే వేడి వేడి ఆయిల్లోనైతే ఇలా డీప్ ఫ్రై చేసుకోవడమే. క్రిస్పీగా వేయించుకుంటేనైతే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మనం సేమ్ స్వీట్ హౌస్లలో తీసుకుంటాం కదా దాల్ముడి, సేమ్ అదే టేస్ట్లోనైతే మంచిగా వస్తుంది. మనమైతే ఇంట్లో హైజెనిక్గానైతే ఈజీ ప్రాసెస్లో వేసుకోవచ్చు. ఇందులోనే కార ఉంటే కార బూందీ, లేదంటే కారం ఉప్పు మసాలానైతే నేనైతే యాడ్ చేసిన అంతే. ఇందులోనైతే కార కూడా వేసుకుంటేనైతే ఇంకా బాగుంటుంది. ఇంట్లోనే కాబట్టి ఈజీగా స్నాక్ అయితే మంచిగా రెడీ చేసుకోండి. ఇదైతే చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఇంట్లో చేసిందే కాబట్టి వన్ మంత్ వరకు అయితే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.